అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నాకు ఈ వీడియోస్ మొదలుపెట్టిన తర్వాత నుంచి చాలామంది కొంతమంది పర్సనల్గా చెప్పడం కానీ, తర్వాత ఈ కామెంట్స్ అవి చేస్తూ ఉంటారు, మెసేజెస్ ఫేస్బుక్లోను ట్విట్టర్లోను ఇలా సోషల్ మీడియా అంతా యూజ్ చేస్తూ ఉంటాను. వాళ్ళు చెప్తూ ఉంటారు, సినిమాకి సంబంధించిన వ్యక్తి అంటున్నారు కదా, సినిమా చేసుకోవచ్చు కదా, ఎందుకు Pawan Kalyan తోటి అతనేమో అతను ఏమన్నా మంచోడా అది ఇది అంటూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక ఆలోచించి వీడియోస్ చేస్తాం మొదలుపెట్టిన తర్వాత చాలా ఆలోచించే మొదలుపెట్టాను. ముందు ఆలోచిస్తాం మొదలు పెట్టడానికి ముందు. ఫస్ట్ నేను కానీ నాలాంటి జనసేనకు పనిచేసే చాలామంది నిస్వార్థంగా ఉంటారు. చాలామంది వాళ్ళంతా కూడా ఆలోచించేది ఏంటంటే ఫస్ట్ రాష్ట్రం అనుకుంటారు. రాష్ట్రం, నేనైతే ఫస్ట్ రాష్ట్రం అనుకుంటాను. నా రాష్ట్రం ముఖ్యం ఫస్ట్ నాకు. ఆ రాష్ట్రానికి Pawan Kalyan అనే వ్యక్తి నాయకుడిగా ఉంటే రాష్ట్రానికి చాలా మంచి జరుగుతుందని నమ్మి మాత్రమే నేను Pawan Kalyan అనే వ్యక్తికి మద్దతు ఇస్తున్నా. అంతే తప్ప Pawan Kalyan ఎలాంటి వాడైనా పర్వాలేదు, అతనే నాకు ఇష్టం కాబట్టి అతనే వచ్చిన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని నేనైతే కోరుకోను. ఎప్పట్లో ఎప్పుడు కోరుకోను, ఎట్టి పరిస్థితుల్లోనూ కోరుకోను. నాకు తెలిసి చాలామంది జనసేనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఇటువంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళే ఉంటారు. రాయపాటి అరుణ గారు ఉన్నారు. మొన్న ఆవిడ మీద దాడి జరిగింది. ఎవరు వైసీ మన జనసేనలో వాళ్ళే కొంతమంది దాడి చేశారు. ఓకే, ఉంటారు, కామన్ అది. ఎక్కడైనా ఏ పార్టీలోనైనా అలాంటి వాళ్ళు ఉంటానే ఉంటారు. దాడి జరిగిన తర్వాత ఆవిడ డైరెక్ట్గా చెప్పింది, ఇలా మా పార్టీలో వాళ్ళే దాడి చేశారని చెప్పింది, పార్టీ మద్దతు ఇస్తుంది అని చెప్పింది ఆవిడ, అన్నీ చెప్పారు ఆవిడ. అదే వైసీపీలో ఇదే ఇష్యూ జరిగితే గనక ఎవరి మీదైతే దాడి చేశారో ఆ దాడి చేసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయి ఆవిడతో మాట్లా వాళ్ళతో మాట్లాడుకుని డబ్బులకి ఎంత అని వాళ్ళకి బేరం పెట్టేసి వేరే పార్టీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు మిమ్మల్ని కొట్టారని చెప్పి ప్రచారం చేయండి అని చెప్పేసి పెద్ద ఇష్యూ చేసేద్దరు దాన్ని. ఆ టైప్ మైండ్ సెట్ ఉన్న పార్టీ కదా మీది. ఆ అరుణ గారికి తర్వాత ఫోన్ చేశారంట వైసీపీకి సంబంధించిన చాలామంది ఫోన్ చేసి పార్టీలోకి రమ్మని దేని పెద్ద ఇష్యూ చేయమని చేశారని చెప్పి ఆవిడ డైరెక్ట్గా చెప్పింది, నాకు ఫోన్లు చేయకండి, నేను జనసేన పార్టీలోనే ఉంటాను, జనసేన నుంచి నాకు సపోర్ట్ ఉంది, లీగల్గా నేను ప్రొసీడ్ అవుతున్నాను అని చెప్పి ఆవిడ క్లియర్గా చెప్పింది, ఆ పార్టీలో ఉంటాను. అది కమిట్మెంట్. అలాంటి వాళ్ళు ఎక్కువగా జనసేనలో ఉంటారు. అలాంటి కమిట్మెంట్ ఉన్నవాళ్ళు, అటువంటి నిబద్ధత ఉన్నవాళ్ళు జనసేనలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దేశ రాష్ట్రాన్ని ప్రేమిస్తున్నారు కాబట్టి, ఫస్ట్ రాష్ట్రం అనుకుంటారు కాబట్టి, ఫస్ట్ దేశం అనుకుంటారు కాబట్టి. ఆ పదాలు మీకు అర్థం కావు కాబట్టి మీలాంటి వాళ్ళకి ఏంటంటే జగన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అయినా పర్వాలేదు మాకు, అతనే ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎందుకంటే ఏమో నాకు తెలియదు, అది ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉంటుంది. మీకు మీ మైండ్ సెట్ అలా ఉండొచ్చు, లేకపోతే మీ మీ వ్యక్తిగత అవసరాలు ఉండొచ్చు. వ్యక్తిగత అవసరాల కోసం రాష్ట్ర ప్రయోజనాలని తాకట్టు పెట్టేసి మా అవసరాలు చాలనుకుని ఓటేసే వాళ్ళకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక అవినీతిపరుడికి ఐదు సంవత్సరాల్లోనే అన్ని వేల కోట్లు ఎలా సంపాదించవచ్చు అని దేశంలోనే ఎవరికి తెలియనంతగా తెలిసిన ఒక అవినీతిపరుడికి సమర్థిస్తున్న మీకే అంత పొగరుంటే, ఒక నిజాయితీపరుడు, ఎప్పుడూ అవినీతి చేయనివాడు, ఉన్న డబ్బుని ఎవరికైనా ఇచ్చేవాడే తప్ప వాళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గర డబ్బులు ఎప్పుడు ఆశించిన వాడికి మద్దతు ఇస్తున్న మాకు ఇంకెంత పొగరు ఉండాలి, ఇంకెంత పొగరుగా మాట్లాడుతాం. ఇప్పుడు నిజాయితీని సమర్థిస్తున్న వాడికి ఇంకెంత పొగరు ఉంటుంది? ఎవరికైనా భయపడతారా? మీరు బెదిరిస్తే భయపడతామా? మీరు భయపెడితే భయపడతామా? అన్నిటి ఆలోచించే వస్తారు, అన్నీ ఆలోచించే వచ్చాను కూడా. నాకు మెసేజ్లు చేసి నాకు భయపెట్టాలనో లేకపోతే ఇంకోటో ఇంకోటిలాగా మ్యానిపులేట్ చేయాలనో, నేను ఏమన్నా చిన్నపిల్ల ఉన్నా నేను మాట్లాడినాను, నేను కనిపిస్తున్నాను అలాగా భయపడేలాగా? ఏమైనా సరే రెడీగా ఉండటానికే వస్తారు, ఏం జరిగినా చూసుకోవడానికి. ఇలా మాట్లాడుతున్నప్పుడు నిజం కోసం పోరాడేటప్పుడు, మంచి కోసం పోరాడేటప్పుడు తప్పదు. ఎప్పుడు తప్పుదారిలో నడిచేవాడికి నిజాయితీని చూస్తే ఎప్పుడైనా సరే బాధగా, వాళ్ళకి ఏంటంటే ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్. వాడికి కొంతమంది మంచిగా ఉన్న వాళ్ళు చూస్తే వాళ్ళకి పడకపోవచ్చు, వాళ్ళ బాధ అది. ఏం చేస్తాం, నాలాగే వీళ్ళు ఎందుకు ఉండట్లేదు, వీళ్ళు నాలా మారిపోవాలి, వీళ్ళు మంచిగా ఉంటే సమాజం అంటే అందరికీ మంచిగా కనిపించడం వల్ల నాకు తగ్గించి చూస్తున్నారు అన్న వాడికి ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే దాడి చేయడానికో ఏదో చేయడానికో ట్రై చేస్తారు. ఇంకా అంతకుమించి ఏముంటుంది, ఖచ్చితంగా దాడి చేయడానికి, కొట్టడానికి, వీలైతే ఇంకా గట్టిగా చెప్పాలంటే చంపడానికి కూడా ట్రై చేస్తారు. అవన్నీ తెలుసు, తెలుసు కూడా వచ్చి మాట్లాడుతున్నా. చాలామంది మాట్లాడుతున్నారు కూడా. ఏం తెలియనంత తెంగరు నేనైతే కాదు, అంత ఆలోచించకుండా వచ్చి మాట్లాడే టైప్ కాదు. సో జనసేనకి సపోర్ట్ చేసేవాళ్ళు, నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళే చాలామంది ఉన్నారు ఎక్కువ కార్యకర్తల్లో. కొంతమంది పదవులు ఆశించి వస్తే వస్తుండొచ్చు, వాళ్ళు తక్కువ పర్సంటేజ్ ఉంటారు, వాళ్ళు కొంతకాలానికి వెళ్ళిపోవచ్చు కూడా. ఎక్కువ మిగిలేది ఏంటంటే చాలా నిబద్ధత ఉంటే స్వ నిస్వార్థమైన ఈ కార్యకర్తలు, నాయకులు వాళ్ళు ఉంటారు ఆ పార్టీలో ఖచ్చితంగా, జనసేన అధ్యక్షుడితో కలుపుకొని. మిగతా వాళ్ళు ఎంతమంది ఈ పదవుల కోసమో డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఏముంది వాళ్ళు. సో అలాంటి వాళ్ళు పొగరుగానే మాట్లాడతాం. మరి ఇలాంటి అవినీతి పరుల్ని తీసుకొచ్చి వాళ్ళు ఏదో పాపం కొంతమంది పేద ప్రజల అమాయకత్వాన్నో లేకపోతే వాళ్ళ ఆశనో ఆసరాగా చేసుకుని వాళ్ళకి ఆశ ఏముంది, వాళ్ళకి భవిష్యత్తు తరాల తర్వాత పిల్లలకి ఏదైనా దారి చూపించడానికి ఆ మార్గాలు చూపించకుండా నేను ఏదో డబ్బులు ఇస్తున్నాను ఎప్పుడు ఇలాగిస్తాను అంటే అసలు నాయకుడు చేయాల్సిన పని అది. అలాంటి నాయకుడిని సమర్థించటం, మీరు సమర్థించటం సమర్థించుకోండి, మాకు చెప్పొద్దు కదా, ఏం చేయాలో మాకు తెలియదా? ఓకే అండి.